హాయ్ అండి, ఈరోజు మన మిద్దె తోటలో వీడియో ఏంటంటే సాయిల్ మిక్స్ కలుపుకునే విధానం చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నాను. నేను ఎలాగో కలుపుకుంటున్నాను కదా, మీకు కూడా యూజ్ అవుతుందనే ఉద్దేశంతో చూపిస్తున్నానండి. ముందు అసలు వీడియో పెట్టొద్దు అనుకున్నా, ఎందుకంటే గార్డెన్ అంతా చిందర వందరంగా ఉంది కదా, చెత్త చెత్తగా ఉంది, అందు గురించి వీడియో పెట్టొద్దు అనుకున్నా. కానీ కొంతమందికైనా యూజ్ అవుతుందేమో కొత్తగా గార్డెన్ స్టార్ట్ చేసిన వాళ్ళకని చెప్పేసి మళ్ళీ అప్పటిదప్పుడు వీడియో చేయాలనుకున్నా. చూడండి, నేనైతే పశువుల ఎరువు అయితే తెచ్చుకున్నా, మాగిన పశువుల ఎరువు అయితే నేను తెచ్చుకున్నానండి. ఇట్లా పది సంచుల మాగిన పశువుల ఎరువు తెచ్చుకున్నా. ఇప్పుడు ఉంది కదా అని చెప్పి సాయిల్ మిక్స్ కలుపుకుందామని అనుకున్నానండి. అందు గురించి నేను ఈరోజు మట్టి మిశ్రమం కలుపుకుంటున్నా. నేను రేగడి మట్టి చూడండి, నల్ల రేగడి మట్టి తెచ్చుకున్నా, కొంచెం గార్డెన్లో ఉన్న రెడ్ మట్టి, ఇగో చూస్తారు కదా, నల్ల రేగడి మట్టి, మళ్ళీ రెడ్ మట్టి, కొంచెం ఇసుక, మళ్ళీ మాగిన పశువుల ఎరువు, కొంచెం వేపపిండి, ఇవన్నీ వేసి కలుపుకుందాం అనుకుంటున్నాను. ఈరోజు మొత్తం నేను ఎలా కలుపుకుంటానో మీకు చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నానండి. చూడండి, ఈరోజు మనం ఏమేమి వేసుకొని కలుపుకుంటున్నామో చెప్పాను కదా. నల్ల మట్టి, ఎర్రమట్టి, ఇసుక, వేపపిండి, పశువుల ఎరువు, ఇవన్నీ మిక్స్ చేసి ఈరోజు మనం కుండీలో ఫిలప్ చేసుకుందాం.
నల్ల మట్టి, ఎర్రమట్టి, కొంచెం పశువుల ఎరువు అయితే ఇప్పుడు ఆల్రెడీ ఇందులో ఉండే, అయితే నేను తెప్పించినప్పుడు ఈ కుప్పలు అట్లనే పోసి పోపించిన. ఇప్పుడు కొంచెం పశువుల ఎరువు ఉంది, ఇందులో నల్ల మట్టి ఎర్రమట్టి ఉంది కాబట్టి అది సరిపోదు పశువుల ఎరువు. ఇందులో కొంచెం ఉంది, ఇది కూడా దాంట్లో కలిపేసుకుందాము. కలుపుకున్న తర్వాత వేపపిండి కూడా అందులో యాడ్ చేసుకుందాం. ఓకేనా అండి? చూడండి, నేనైతే ఈ పశువుల ఎరువు అయితే నేను మాకు పాలు పోసే అబ్బాయి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరకు పోయి నేను తెచ్చుకున్నానండి. ఇట్లా ఒక పది సంచుల వరకు తెచ్చుకున్నా. మనకు సంవత్సరం పొడుగునా కావాలి కదా మనకు. ఈ ఒకటేసారి నేను ఒక ట్రాలీ ఆటో తీసుకుపోయి అయితే నేను ఈ పశువుల ఎరువు అయితే తెచ్చుకున్నా. చూడండి, పశువుల ఎరువు అంటే ఇట్లా ఉంటుంది, మాగిన పశువుల ఎరువు చూస్తారు కదా, ఇట్లా ఉంటుంది అనమాట. చూడండి, ఇట్లా పొడి పొడిగా మంచిగా ఉంటుంది. పచ్చిది తెచ్చుకోవద్దండి, మాగింది తెచ్చుకోవాలి. ఇది నేను రెండు రోజులు అవుతుంది తెచ్చుకొని. పెట్టాలన్నా చేయబట్టనా? చూడండి, ఇక్కడైతే నేను పశువుల ఎరువును ఇట్లా మొత్తము సంచి గుమ్మరిచ్చేసినాము. చూడండి, ఇట్లుంటుంది అనమాట మాగిన పశువుల ఎరువు. చూడండి, ఇట్లుంటుంది. ఇది స్వచ్ఛమైన పశువుల ఎరువు అండి. ఇది చాలా బాగా పనిచేస్తుంది మొక్కలకి. ఇప్పుడు నేను సాయిల్ మిక్స్ ఎప్పుడైనా ఇట్లనే కలుపుకుంటా. ఇప్పుడు ఇది వేసినాం కదా, దీనిపైన కొంచెం వేపపిండి కూడా వేసుకుందామండి. చూడండి, చాలా మట్టి అయితే నేను కలిపి పెట్టుకుంటున్నా. ఇంకా కుండీలన్నీ ఖాళీగా ఉన్నాయి, ఆ కుండీలన్నీ ఫిలప్ చేసుకోవాలి కదా, అందు గురించి ఒకటేసారి సాయిల్ మిక్స్ మనం ఇట్లా కలుపుకొని పెట్టుకుంటే మళ్ళీ రెండు మూడు నెలల వరకు అయితే మనకు ఎలాంటి పోషకాలు వేయకుండా కూడా మనము అంటే మెన్యూర్ వేయకుండా కూడా మొక్కలు అయితే హెల్తీగా ఉంటాయండి. చూడండి, వేపపిండి నేను తెచ్చుకున్నానని చెప్పాను కదండి, ఇగో ఇదేనండి సంచి. అయితే నేను ఒకసారి మట్టి మిశ్రమం కలుపుకున్నప్పుడు సగం కలిపిన, ఇంకా ఇంత ఉంది. మొన్న కూడా నేను ఆ వేపపిండి వేసాను కదా మొక్కలకు, ఇదే పిండి అనమాట వేపపిండి. ఇది చాలా బాగా పనిచేస్తుందండి. వేరు పురుగు రాకుండా ఉంటుంది, మామూలు పురుగులు కూడా రాకుండా ఉంటుంది, వేళ్ళు కూడా మంచిగా ఉంటాయి అనమాట. ఇది మనం మట్టిలో కలిపితే. ఇది మనము ఇప్పుడు మట్టి మిశ్రమంలో కలుపుకుందామండి. కంపల్సరీ మనం పశువుల ఎరువు వేసినప్పుడు ఈ వేపపిండి అయితే కంపల్సరీ కలుపుకోవాలండి, లేకపోతే వేరు పురుగు వస్తుంది.
అంటే ఆరు నెలలు మాగిన పశువుల ఎరువులో వే వేరు పురుగు అయితే రాదు. కానీ ఆడాడ పచ్చిది ఉంటుంది కదండి, పచ్చిగా ఉన్నందువల్ల వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి వేపపిండి కంపల్సరీ వేసుకోవాలి. వేరు పురుగులే కాకుండా మట్టిలో నార్మల్ పురుగులు, లద్దె పురుగులు కూడా ఉంటాయండి. అవి కూడా చనిపోతాయి. మళ్ళీ వేరు వ్యవస్థ ఆరోగ్యంగా ఉంటుంది. నెమిటోడ్స్ కూడా రాకుండా ఉంటాయండి వేపపిండి వేయడం వల్ల. ముఖ్యంగా వేళ్ళకైతే చాలా బాగా పనిచేస్తుందండి వేపపిండి. ఎప్పుడే కానీ కుండీల్లో అప్పుడప్పుడు కూడా కొంచెం మనం మధ్య మధ్యలో కూడా వేసుకోవాలి. వేళ్ళు ఆరోగ్యంగా ఉండాలంటే మనం ఈ వేపపిండి కంపల్సరీ వేసుకోవాలన్నమాట.
ఇంకా నేను గోదాం నుంచి, ప్లాస్టిక్ గోదాం నుంచి కొన్ని కుండీలు తెచ్చుకున్నానండి. అవి కూడా ఫిలప్ చేసుకోవాలి, ఎందుకంటే మొక్కలు చాలా రకాలు పెట్టాలనుకుంటున్నా. ప్లేస్ చిన్నగా ఉన్నది కానీ అట్లనే అడ్జస్ట్ చేసి పెట్టాలనుకుంటున్నా. అందు గురించి మా సాయిల్ మిక్స్ అయితే ఎక్కువ కలుపుకుంటున్నా. అందు గురించి ఇప్పుడు ఈ వేపపిండి అయితే ఇది మొత్తం అయితే ఏం పట్టదండి, కొంచెం ఒక రెండు మూడు గంపలంతా పోసుకుంటా. పంపు. అయితే నాకు ఇంత పెద్ద పని చేయాలంటే ఒకరి వల్ల కాదు కాబట్టి నేను హెల్పర్ హెల్పర్ని అయితే పిలుచుకున్నానండి. మా పక్కకే ఉంటుంది, తనని నేను ఫంక్షనల్లో చేస్తారనమాట వీళ్ళు. అయితే ఫంక్షన్ హాల్లో చేస్తారు వీళ్ళు. అప్పుడప్పుడు పని ఉన్నప్పుడు నేను పిలుచుకుంటున్నా, హెల్ప్ చేస్తారనమాట. ఒకరి వల్ల కానప్పుడు ఇట్లా మనం ఒకరిని హెల్ప్కి తీసుకోవాలి. అన్నీ మనమే ఒకరమే చేస్తే కూడా మనకు మళ్ళీ హెల్త్ ప్రాబ్లం అయితే కష్టం కాబట్టి మనం ఒకరం చేసేటంత పని ఒకరం చేయాలి. అది కాదు ఎక్కువ ఎట్లాంటి మట్టి పని ఉన్నప్పుడు, బరువు పని ఉన్నప్పుడు మాత్రం కొంచెం హెల్ప్ తీసుకుంటే తప్పులేదండి. ఇది ఇప్పుడైతే ఇప్పుడు ఒకటి పోస్తున్నా కదా, ఇట్లా మూడు గంపలు అయితే పోసుకుంటా. మట్టి చాలుంది కాబట్టి ఇది వేపపిండి అనమాట. పోయమ్మ పోయి రౌండ్గా పరువు ఇట్లా నిండా అంతా కలిసేటట్టు. ఓకే, ఇంకా రెండు పోయి పడుతుంది. ఇప్పుడు కలుపుకుంటే మొత్తం కలిసిపోతుంది అనమాట. ఇట్లా మనం సంచి తెచ్చుకుంటే ఇట్లాంటప్పుడు ఎప్పుడు ఎంత మనం మట్టి మిశ్రమం కలుపుకుంటామో తెలియదు కదా. ఇప్పుడు నేను పాత కుండీలో ఉన్న మట్టి అంతా తీసేసి ఇప్పుడు ఈ కొత్త మట్టి ఫిలప్ చేసుకుంటాను అనమాట. కొత్త మట్టి ఫిలప్ చేసుకొని మళ్ళీ నేను నర్స్ నర్సరీ నుంచి నారు తెచ్చుకొని నాటుకుంటా. మళ్ళీ ఇంకా కొన్ని విత్తనాలు నేను ఆన్లైన్లో బుక్ చేసుకున్నానండి, అవి వచ్చినాయి. ఆ విత్తనాలు కూడా మీకు చూపిస్తా ఏమేమి వచ్చినాయో నాటుకున్నప్పుడు. ఈ ఆ విత్తనాలు వేసుకుంటా, మళ్ళీ నర్సరీ నుంచి నారు తెచ్చుకొని నాటుకుంటాను అనమాట. ఇప్పుడు ఇదంతా చలికాలం పంట అంతా పంటకు సిద్ధం చేసుకుంటున్నాం మట్టి మిశ్రమం అయితే. చూడండి, ఇది రెండో గంప, అంటే చిన్న గంప అనమాట. పోసేయి, ఇనుప గంప లెక్క ఉంటుంది ప్లాస్టిక్ది. దీంట్లో మూడు గంపలు పోసుకుంటున్నానండి. మొత్తం రౌండ్గా పోసేయమ్మ.
ఇంకొకటి పోయి, ఇంకొకటి పోయి చాలు. ఎందుకంటే పడుతుందండి, మట్టి చాలా ఉంది చూడండి, మట్టి అయితే ఎక్కువ ఉంది. పశువుల ఎరువు కూడా నేను సంచి సగం వేసుకున్నానండి. పెద్ద సంచి ఉంది కదా, నేను ఇప్పుడు ఇంకో ఇందు ఈ సంచి మొత్తం ఇక్కడ ఇక్కడ ఉంది కదా, ఈ సంచి మొత్తము ఎరువు వేసుకున్నా. మళ్ళీ ఇందులో ఈ సంచిలో సగం వేసుకున్నానండి, సంచి సగం అయితే వేసుకున్నా. చూడండి ఇట్లా టీ పౌడర్ లెక్క మెత్తగా అయిపోయింది, మంచిగా మాగిన పశువుల ఎరువు అనమాట ఇది చూడండి. అయితే ఇప్పుడు యాభై శాతం మట్టి, ఒక ముప్పై శాతం పశువుల ఎరువు, మళ్ళీ ఒక పది శాతం అయితే వేపపిండి వేసుకొని కలుపుకుంటున్నా. మళ్ళీ ఇందులో ఎర్ర మట్టి ఉంది, నల్ల మట్టి ఉంది, కొంచెం ఇసుక కూడా ఉందండి. ఇవన్నీ వేసి అయితే కలుపుకుంటున్నాను అనమాట నేను. చూడండి ఇది మూడో మూడో గంప అనమాట. మూడు గంపల వేపపిండి అయితే మనం ఇందులో కలుపుకుంటున్నాము. పోసేయమ్మ, ఇక మొత్తం కలిపేసి మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇప్పుడు ఇక్కడ పార తీసుకొని మొత్తం కలుపు. ఇప్పుడు మళ్ళీ మంచిగా కలిస్తేనే ఇక మొక్క హెల్తీగా ఉంటుంది అనమాట. ఏది ఎక్కువ ముద్ద ముద్ద అయినా ఏడ కలవకున్నా అంత బాగుండదు. మొత్తం కలిపేసి చూడండి ఇట్లా మనకి ఇట్లాంటి పనులు అంటే కొన్ని కొంచెం ఉంటే మనం కలుపుకోగలుగుతాం, కానీ చాలా పని కదండి ఇది. అందు గురించి నేను తనని పిలుచుకున్నా. నేను నల్లమట్టి రాగడి భూమి నుంచి తెచ్చానండి. రాగడి భూములు ఉంటాయి కదా, పంట భూములు, అక్కడ నుంచి కొంచెం తీసుకొచ్చిన. ఎందుకంటే రాగడి మట్టి నల్ల మట్టిలో పంట బాగొస్తుందండి. మీరు అంటారు కదా అనిత గారు మీ దగ్గర పంట ఎందుకు అంతగానం వస్తుంది అంటారు కదా. నేను స్టార్టింగ్లో గార్డెన్ స్టార్ట్ చేసినప్పుడు కూడా పంట పొలాల్లో నుంచి నేను కొంచెం నల్ల మట్టి తెచ్చుకొని నేను పెట్టుకుని ఉంటే అప్పుడు కూడా స్టార్టింగ్లో అయితే బాగా పంట వచ్చేది. ఇక తర్వాత మళ్ళీ మళ్ళీ ఇది తేవడానికి అంత ఓపిక లేక ఒక ట్రక్కు నిండా ఎర్రమట్టి అయితే తెచ్చి పోసుకున్నానండి మిద్దె పైన. అదే ఇప్పుడు గార్డెన్ మొత్తం ఈ చుట్టూ గార్డెన్లో ఇన్ని ఇన్ని మొక్కలకు అదే సరిపోయింది. ఇప్పుడు కూడా ఇంకా కొంచెం ఉంది నా ఎర్రమట్టి, కాకపోతే ఇంకా కొంచెం నల్లమట్టి తెచ్చుకొని కలుపుకుందామనే ఉద్దేశంతో నాకు మళ్ళీ కొంచెం తెచ్చుకున్నా మొన్న. ఎందుకంటే నల్లమట్టికి పంట బాగా వస్తుందండి, కొంచెం జిగుట జిగుట ఉంటుంది, గట్టిగా ఉంటుంది. కానీ అందు గురించి నేను ఇందులో నేను ఇసుక కలిపిన, ఎర్రమట్టి కలిపిన, మళ్ళీ పశువుల ఎరువు కూడా బాగానే కలిపిన కాబట్టి అంత గట్టిగా ఏమి ఉండదు, ఫ్రీగా ఉంటుంది. అన్నీ కొంచెం కొంచెం కలిపిన, నల్లమట్టి కొంచెము, రెడీ ఎర్రమట్టి కొంచెము, పశువుల ఎరువు కొంచెము, కొంచెం ఇసుక, కొంచెం వేపపిండి, ఇవన్నీ కలుపుకొని అయితే ఇట్లా మిక్స్ చేసుకున్నానండి. సూపర్ పనిచేస్తుందండి పంట. చూస్తారు కదా మీరు ఎంత మంచిగా వస్తుందో. ఇక
నేనైతే ఇంతే కలుపుకుంటున్నానండి. ఎప్పుడైతే గింతే కలుపుకుంటా మట్టిలో. ఇంకా నేనైతే వేరే అయితే ఇంతవరకు అయితే కలుపుకోలేదు. చాలా ఉంటాయి కదండి మనకు ఆర్గానిక్గా దొరుకుతాయి కదా, మస్టర్డ్ కేక్ కానీ, కస్టర్డ్ కేక్ అని, బోన్ మిల్ అని, సోడమోనో అని ఎన్నో రకాల వేప వే వేమ్ అని ఇంకేమో రకరకాలుగా ఉంటాయి కదండి, బోన్ మీల్ అని. ఇవన్నీ నేనైతే ఎప్పుడు కలుపుకోలేదండి. ఇన్ని రోజులు అవుతుంది, వన్ ఇయర్ అవుతుంది, సారీ త్రీ ఇయర్స్ కంప్లీట్ అయ్యి ఫోర్ ఇయర్స్ రన్నింగ్ అవుతుంది నేను గార్డెన్ స్టార్ట్ చేసి. ఇంతవరకు అయితే నేను ఏవి కొనుక్కొచ్చి అయితే మట్టిలో కలుపుకోలేదు. ఎప్పుడు ఇంత ఇంతనే సింపుల్గా నేను మట్టి మిశ్రమం కలుపుకుంటా. చూస్తున్నారు కదండి మన గార్డెన్లో పంట ఎంత బాగా వస్తుందో. నేనైతే ఎప్పుడు ఇట్లాంటి మాగిన పశువుల ఎరువు, మాగిన పశువుల ఎరువు అంటే ఆరు ఆరు నెలల వరకు అయితే మాగింది నేను తెచ్చుకుంటా. ఊర్లలో పంట పొలాల్లో అంటే పశువులు ఉన్న దగ్గర ఇట్లా మనకు పెంట లెక్క దాన్ని స్టోర్ చేస్తారనమాట. స్టోర్ చేస్తే అది సంవత్సరాలు సంవత్సరాలు అలాగే స్టోర్ ఉండిపోతుంది. అలా స్టోర్ చేసిన పశువుల ఎరువు తెచ్చుకొని ఇలా మట్టిలో కలుపుకుంటే సూపర్ పంట వస్తుందండి. చూస్తారు కదా ఎంత మంచి పంట వస్తుందో. మిగతా అవి కూడా వేసుకోవచ్చు, వేసుకోవద్దని కాదు కానీ నాకు అంత అవసరం పడలేదండి. మనం బయట తెచ్చుకొని ఇప్పటిదాకా చెప్పిన బోన్ మిల్లే కానీ, మస్టర్డ్ కేక్ కానీ, కస్టర్డ్ కేక్ కానీ, వేమ్ వ్యామ్ అంటారు కదా, ఏదో ఒకటి వేస్తుంటారు కదండి, అవి మాత్రం తెచ్చుకునే అవసరం అయితే ఇంతవరకు నాకు పడలేదు. ఫ్యూచర్లో ఒకవేళ అవసరం పడితే తెచ్చుకొని కలుపుకుంటానేమో, కలుపుకోనని కాదు కానీ ఇంతవరకు అయితే నాకు అంత అవసరం పడలేదు. కాబట్టి నేను ఎప్పుడూ సింపుల్గా ఈజీగా ఇట్లా మట్టి మిశ్రమం అయితే కలుపుకుంటానండి. మట్టి, పశువుల ఎరువు, వేపపిండి ఈ మూడే ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తాను. ఈ మూడిటికే ఎక్కువ నేను ఇంపార్టెంట్ ఇస్తాను. అయినా సరే పంట చూస్తారు కదా ఎంత మంచిగా వస్తుందో. అంతేనండి నేనైతే కలుపుకునే విధానము. చూడండి మొత్తము మిక్స్డ్ అయిపోయింది. ఇట్లా గట్టిగా ఉంటుంది అనమాట ఒకటొకటి ఇట్లా, అంటే నల్ల మట్టి కదా, రేగడి మట్టి ఇట్లా గట్టిగా ఉంటుంది. అది వాటర్ పోస్తేనే కరుగుతుంది కానీ మనం ఇట్లా పలగొడితే కూడా పలగదు, అంత గట్టిగా ఉంటుంది అనమాట. అయితే ఆ మట్టి చాలా బాగా పనిచేస్తుంది అనమాట. అందుకే కొంచెం తెచ్చి ఈ మట్టి మిశ్రమంలో కలుపుకున్నాను అనమాట నేను.
ఇక్కడ చూడండి, నేను ఇది నేను టబ్ అయితే పెద్ద టబ్బు తెచ్చుకున్నానండి. ఇది ఏడు అడుగుల వెడల్పు, ఏడు అడుగుల పొడవు ఉంది. అయితే ఇది నేను ప్లాస్టిక్ గోదాం కాడ తెచ్చుకున్నా. ఇందులో నేను ఇట్లా హోల్స్ చేసుకొని ఇలా మొత్తం ఆకులు ఉంటాయి కదండి, అడుగున ఆకులు మొత్తం ఇట్లా పోసేసుకున్నా. ఇక్కడ అడు మొత్తం ఇట్లా హోల్స్ చేసుకొని ఇట్లా పోసుకున్నా చూడండి. ఇది వెడల్పు ఉంది, ఇది చాలా బాగుందండి. ఇది ఎంత ఉందంటే ఏడు ఫీట్ల వెడల్పు ఉంది, ఏడు ఫీట్ల పొడవు ఉంది చూడండి. ఇగో చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇది నాకు ప్లాస్టిక్ గోదాంలా చూసిన ఒకసారి నేను చిన్న చిన్న కుండీలు తెచ్చుకుందామని పోయినుంటి అక్కడ కనిపించింది, తెచ్చుకున్నానండి. చూడండి ఎంత పెద్దగా ఉందో. చాలా మనం ఏ ఏ మొక్కలైనా పెట్టుకోవచ్చు ఇందులో. ఇందులో పోయమ్మా, ఇందులో పోసి ఇందులో ఇట్లా నేను అడుగుకైతే ఆకులు పోయి పోయి అడుగుకు నేను ఆకులైతే మొత్తం ఊడ్చిన ఆకులు ఉంటే ఇక్కడ మొత్తం నేను డ్రమ్ముల మొత్తము ఆకులు మొత్తం ఊడ్చి ఒక డ్రమ్ము నిండా పెట్టుకుని ఉంటే అవి అడుగుకు ఇట్లా వేసుకున్నానండి. ఇప్పుడు దానిపైన ఈ మట్టి మనము కలుపుకున్న మట్టి అయితే ఇట్లా పోసుకుంటున్నా చూడండి. ఇదైతే చాలా గట్టిగా ఉంది, బాగుందండి. ఇట్లా క్వాలిటీ అయితే సూపర్ ఉంది. ఇదైతే ఇది కిలో లెక్క ఇచ్చిర్రండి, కిలోకు ఇట్లా యాభై రూపాయలు లెక్క ఇచ్చిర్రు. ఇదైతే నేను తెచ్చుకున్నాను అనమాట. చూడండి ఇట్లుంది టబ్బు. ఎందుకంటే మనం ఒక్కొక్క కుండీలు తెచ్చుకుంటే మళ్ళీ స్టాండ్ కావాలి, మళ్ళీ పైన కుండీ కావాలి, ఇట్లా చాలా అవసరం పడతాయి కాబట్టి
దీంట్లో పది పన్నెండు టబ్బుల మట్టి పడుతుందండి. చాలా మట్టి పడుతుంది, చాలా వెడల్పు ఉంది, చాలా ఈక్వల్గా చతురస్రాకారంలో ఉందన్నమాట. ఏడు అడుగులు అంటే తక్కువ కాదు కదా, ఏడు ఫీట్ల అడు అడుగులు ఏడు ఫీట్లు అనుకో, ఏడు అడుగుల వెడల్పు, ఏడు అడుగుల పొడవు ఉంది. చాలా మట్టి పడుతుంది, పంట కూడా చాలా వస్తుంది అనే ఉద్దేశంతో నేను ఎంబడే చూసిన ఎంబడే తెచ్చుకున్నానండి.
డ్రైనేజీ హోల్స్ పెట్టుకొని ఇట్లా ఆకులు వేసి ఇట్లా పోసుకోవాలన్నమాట.
ఇప్పుడు మట్టి మిశ్రమం కలుపుకొని ఇందులో పోసుకుంటున్నాం కదండి. ఇప్పుడు మనకు ఇంచుమించు వన్ ఇయర్ వరకు అయితే పంట అయితే బాగా వస్తుంది. రెండు మూడు పంటలు అయితే తీసుకోవచ్చండి. రెండు మూడు పంటలు తీసుకున్న తర్వాత మళ్ళీ ఈ మట్టి తీసి ఎండబెట్టి మళ్ళీ మళ్ళీ సాయిల్ మిక్స్ కలుపుకొని కొత్త పంట పండించుకోవచ్చు.
చూడండి ఇక్కడ ఇది ఆకులు మనము ఊడ్చిన మిద్దె ఊడ్చిన ఆకులు ఉంటాయి కదా, ఆకులు మొత్తం ఈ డ్రమ్ములు వేసిన కదా. ఇప్పుడు మనము ఒక లేయరు ఆకులు వేసినాం, ఒక లేయర్ మట్టి వేసినాం కదా. ఇప్పుడు మళ్ళీ ఒక లేయర్ ఎండు ఆకులు వేద్దామండి. ఇది మొత్తము మళ్ళీ వేసేద్దాం.
ఫస్ట్ ఎండుటాకులు వేసినాం, తర్వాత మట్టి పోసినాము. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మట్టి పైన ఇట్లా ఎండుటాకులు మొత్తం వేసుకోవాలండి. ఒక లేయర్ ఎండుటాకులు, ఒక లేయర్ మట్టి, మళ్ళీ ఒక లేయర్ ఎండుటాకులు, ఇట్లా మొత్తం ఫిల్అప్ చేసుకోవాలండి. మనం మిద్దె పైన ఊడ్చిన ఆకులు అయితే బయట అస్సలే పడేయొద్దండి. ఎందుకంటే మనకు అన్నీ యూజ్ అవుతాయి, అన్నీ మళ్ళీ మనకు ఎరువు లెక్క మారి మొక్కలకు మంచి పోషకాలు అందిస్తాయి అన్నమాట. ఇవి ఎండుటాకులు ఎప్పుడైనా మనం స్టోర్ చేసుకోవాలి. ఏ కట్టె పుల్ల కడికెళ్ళి ఏదైనా మనము బయట పడేయొద్దండి. మొత్తం మళ్ళీ ఇట్లా స్టోర్ చేసుకొని మళ్ళీ మొక్కలకే యూజ్ చేసుకోవాలన్నమాట. చూడండి, నేను ఒక డ్రమ్ము నింపుకున్నా ఎట్లా యూజ్ అవుతున్నాయో. మొత్తం మట్టి నింపితే బరువు అయిపోతుంది మిద్దె మీద, అందు గురించి లేయర్ బై లేయరు ఇట్లా నేను పోసుకుంటున్నానండి. ఆకులు అయితే ఒక డ్రమ్ము ఫుల్ అయిపోయినాయి, ఇంకా సంచుల్లో కూడా నింపి పెట్టినానండి. ఇట్లాంటివి యూజ్ అవుతాయి అనే ఉద్దేశంతో ఇట్లా మనము లేయర్ ఇట్లా ఆకులు లేయర్ లెక్క వేసుకోవడం వల్ల మిద్దె పైన కూడా బరువు ఎక్కువ కాకుండా మంచిగా మనకు లైట్ వెయిట్గా అయిపోతుంది. ఎరువు కూడా ఇట్లా మంచిగా గట్ ఒక్కొక్కసారి మట్టి గట్టి పడుతుంది అనమాట. అట్లా గట్టి పడకుండా ఇట్లా మనం ఆకులు వేసుకోవడం వల్ల మట్టి లూజుగా ఉంటుంది, వేరు వ్యవస్థ కూడా, రూట్స్ కూడా ఆరోగ్యంగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మళ్ళీ మట్టి ఒక లేయర్ వేసుకుందాం. ఇట్లా లేయర్ బై లేయర్ వేసుకోవడం వల్ల మనం ఇందులో సాయిల్ మిక్స్లో అన్నీ కలుపుకున్నాము, మళ్ళీ ఆకులు కూడా వేసుకొని లేయర్ బై లేయర్ వేసుకుంటున్నాం కాబట్టి మంచిగా మట్టి అయితే లూజ్గా ఫ్రీగా ఉంటుందండి, అస్సలు గట్టిగా ఉండదు. మొక్క మంచిగా ఆరోగ్యంగా పెరగడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. ఈ ఎండుటాకులు వేయడం వల్ల మంచిగా మట్టి మంచిగా ఫ్రెష్గా ఆరోగ్యంగా తయారవుతుంది అనమాట. చూడండి, ఇట్లా మట్టిని మనం మంచిగా ఎక్కువ తక్కువ లేకుండా సమానంగా ఇట్లా పరుచుకోవాలండి. ఇట్లా వెడల్పుగా అనుకోవాలన్నమాట. ఒక దిక్కు ఎక్కువ ఒక దిక్కు తక్కువ లేకుండా లెవెల్గా అనుకోవాలి మట్టిని. అయితే ఈ టబ్ అయితే చాలా పెద్దగా ఉంది అని చెప్పాను కదండి. మట్టి చాలా పడుతుంది, ఆకులు కూడా చాలా పడుతున్నాయి. ఇందులో పంట వేస్తే మాత్రం ఎంత బాగొస్తుందో నాకైతే హ్యాపీ అనిపిస్తుందండి. అసలు ఎంత మంచి టబ్బు దొరికిందో ఇది. ఒక పది పది కుండీలు, పది పన్నెండు కుండీలు, కుండీలలో ఎంత మట్టి పడుతుందో ఈ టబ్బులో, అంటే టబ్ అనొచ్చో దీన్ని ఏమంటారో నాకు తెలియదు కానీ అంత పెద్దగా ఉంది, అంత వెడల్పుగా ఉంది, అంత మట్టి పడుతుంది. ఇందులో పంట వేసి అయితే సూపర్ ఉంటుందండి. ఒక పది టబ్బులలో ఎంత మట్టి పడుతుందో అంత మట్టి అయితే ఇందులో మనం హండ్రెడ్ రూపీస్ టబ్బులు ఉంటాయి కదండి, పది పన్నెండు టబ్బుల మట్టి కంటే ఎక్కువనే ఇందులో పడుతుంది. ఇందులో అయితే పంట వేసి అయితే సూపర్ వస్తుందండి. ఇందులో క్యాబేజీ వేసుకోవచ్చు, కాలీఫ్లవర్ వేసుకోవచ్చు, ఉల్లిపాయలు పండించుకోవచ్చు, ఆకుకూరలు పండించుకోవచ్చు, అల్లం పండించుకోవచ్చు, మళ్ళీ పసుపు పండించుకోవచ్చు. ఇంకా తీగజాతివి అయితే చెప్పనక్కర్లేదండి. తీగజాతివి కూడా అన్ని పంటలు అయితే మంచిగా పండించుకోనికి వస్తుంది అందులో.
ఇట్లా ఇప్పటిదాకా కలిపి పెట్టుకున్న మట్టి మొత్తం ఇట్లా కుండీల్లో నింపి పెట్టేసుకున్నామండి. ఇక్కడ చూడండి, ఇదంతా మట్టి ఫుల్ చేపించేసుకున్నాం అనమాట. చూడండి, ఇక్కడ కూడా అన్ని బకెట్లలో మట్టి ఫిలప్ చేసుకున్నామండి. ఇదంతా ఇప్పుడు కలిపి పెట్టుకున్న మట్టి అనమాట. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, అట్లా బలమైన మట్టి, పశువుల ఎరువు. ఇప్పుడు నల్ల మట్టి, ఎర్ర మట్టి, కొంచెం ఇసుక, వేపపిండి ఇదంతా కలిపి ఫిలప్ చేసుకున్నాం కదండి. ఇప్పటిదాకా నేను చూపించాను కదా మట్టి ఎట్లా కలుపుకున్నాము అని. చూడండి, ఇదన్నీ నింపి పెట్టేసుకున్నా. వీటిలో మంచిగా మొక్కలు తెచ్చి నాటుకుంటానండి. విత్తనాలు అయితే విత్తనాలు, మొక్కలు అయితే మొక్కలు తెచ్చి నాటేసుకుంటా. చూడండి, ఇదంతా క్లీన్ చేసేసుకున్నాం. ఇక్కడ వరకు క్లీన్ అయిపోయింది. చూడండి మన గార్డెన్. చూడండి, మొత్తానికి మన గార్డెన్లో ఇలా ఇంతవరకు అయితే క్లీన్ అయిపోయింది. మట్టి పోసుకునేది మట్టి పోసేసుకున్నాము. ప్లస్ ఇదంతా మిద్దె మొత్తము ఊడ్చేసి నీట్గా ఊడ్చేసినామండి.
ఇప్పుడు మట్టి మొత్తం నింపేసి పెట్టుకున్నాం కదా కుండీల్లో, నర్సరీ నుంచి నారు తెచ్చుకొని నేను నాటుకుంటానండి. ఆ వీడియో కూడా నేను వీలైతే పెడతాను. ఎలా ఉందండి నేను మట్టి మిశ్రమం కలుపుకునే విధానం మీకు నచ్చిన నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.